ఇక్కడ ఇంకో పట్టుభద్రుడు ఉన్నాడు, తన మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అన్న. పాండు నాయకన్న.
ఓకే, మీకు ఎమ్మెల్సీ ఓటు ఉందా అండి?
ఉందన్న.
ఓకే, గతంలో వేశారా?
వైష్ణవన.
ఈసారి ఎవరైతే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
ఈసారి teenmar Mallanna బాగుంటుందన్న. ఎందుకంటే బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి. ఇంతమంది అంటే ప్రజా గొంతుక ఏదున్నా ప్రజలతో మమేకమైన వ్యక్తి. గతంలో గెలిచే క్యాండిడేటే, కానీ కొన్ని కారణాల కొంచెం నైతికంగా గెలిచిన వ్యక్తినే, కానీ కొన్ని ఓట్ల వల్ల గెలవలేకపోయాడు. ఈసారి తప్పకుండా mallanna గెలిచాడన. మా ఓటు అమూల్యమైన ఓటు mallanna గారికి వేసి గెలిపించడానికి సిద్ధంగా ఉన్నాం. మేమంతా పట్టభద్రులు అందరూ సిద్ధంగా ఉన్నాం. ఈసారి mallanna అట్లాంటి నాయకుడు ముందుకు వస్తేనే ప్రజా గొంతుక అనేది ఏదైనా ప్రశ్నించడానికి, మా గురించి ఏదైనా అడగడానికి అవకాశం ఉంటుంది మేము తెలియజేస్తున్నామన్నా.
అధికార పార్టీ నుంచి పోటీ చేస్తూ ఉన్నారు కదా, చట్టసభల్లో మీ నిరుద్యోగుల సమస్యల పట్ల మాట్లాడే అవకాశం ఉందంటారా?
తప్పకుండా ఉందంట అన్న. ఎందుకంటే మాకు mallanna మీద విశ్వాసం, నమ్మకం ఉంది. మాట్లాడతాడు మా గురించి. Congress పార్టీ ఈసారి కూడా టికెట్ కూడా ఇవ్వడం జరిగింది కాబట్టి బ్రహ్మాండమైన మెజార్టీ గెలిపిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
దేవరకొండ జిల్లా కేంద్రంలో ఉన్న పట్టుభద్రులతో ఉన్నాము. తన మాటల ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి. నా పేరు వలమల ఆంజనేయులు.
ఓకే, మీకు ఎమ్మెల్సీ ఓటు ఉందా?
ఉన్నది.
ఓకే, ఇప్పుడు 52 మంది స్వతంత్ర అభ్యర్థులుగా పోటీ చేస్తూ ఉన్నారు.
అవును.
ప్రధానంగా Congress నుండి teenmar mallanna గారు, బీఆర్ఎస్ నుండి రాకేష్ రెడ్డి, బీజేపీ నుండి ప్రేమేందర్ రెడ్డి, స్వతంత్ర అభ్యర్థులు అశోక్ ప్లస్ జాన్సన్ గారు ప్రముఖంగా పోటీ చేస్తూ ఉన్నారు.
ఉమ్, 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 అవును.
ఇందులో మీ ఎవరు అయితే బాగుంటుంది అనుకుంటున్నారు?
అయితే వాస్తవాన్ని చెప్పాలంటే గతంలో teenmar mallanna గారు స్వతంత్ర అభ్యర్థి చేసారు. చేసినప్పుడు అనేక సమస్యలపైన ఆయన పోరాడారు, జైలుకి వెళ్ళారు. వాళ్ళ నిరుద్యోగుల పైన పక్షాన కూడా అనేక పోరాటాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి మేమైతే వాస్తవానికి teenmar mallanna అంటున్నాం. ఇంకోటి ఎందుకంటే ఇవాళ బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, ఇవాళ కేంద్రంలో కావచ్చు, మొన్నటి వరకు రాష్ట్రంలో కావచ్చు, బీఆర్ఎస్ బీజేపీ అధికారంలో ఉన్నారు. ఈ గత 10 సంవత్సరాల నుంచి కూడా నిరుద్యోగులకు కానీ ఇవాళ అనేక హామీలు ఇచ్చారు. నిరుద్యోగులకి, తర్వాత యువతకి అనేక ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పేసి 10 సంవత్సరాలు చెప్పారు. కానీ ఇప్పటికి కూడా ఎక్కడికి కూడా ఉద్యోగ అవకాశాలు ఇచ్చినట్లేదు. అటు కేంద్రం 2 కోట్ల ఉద్యోగాలు ప్రతి సంవత్సరం ఇస్తామని చెప్పి కేంద్రం కావచ్చు, ఇటు రాష్ట్రం కావచ్చు, అనేకమైనటువంటి పేపర్ లీకేజీలు కావచ్చు, అనేక చేశారు. కాబట్టి వారిని నమ్మే పరిస్థితి ఇవాళ నిరుద్యోగులు లేరు. ఇవాళ teenmar mallanna నిరుద్యోగుల తరపున కావచ్చు, అనేక మంది బాధితుల పైన అనేక పోరాటాలు చేసి వాళ్ళ జైలుకి వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితంగా నిరుద్యోగులందరూ కూడా ఇవాళ teenmar mallanna వైపే ఉన్నారు. mallanna ఖచ్చితంగా గెలుస్తారని మా నమ్మకం కూడా ఉన్నది.
అయితే తను అధికార పార్టీ నుండి పోటీ చేస్తూ ఉన్నారు mallanna గారు. మరి తను చట్టసభల్లో మాట్లాడే అవకాశం ఉందంటారా మీ నిరుద్యోగుల సమస్యలపై?
అయితే గతంలో చూసుకున్నట్టయితే పల్లరాజేశ్వర రెడ్డి గారు ఉన్నారు, కానీ ఏనాడు కూడా చట్టసభల్లో మాట్లాడిన పరిస్థితి లేదు. కానీ mallanna గారు ఇంత ముందుకు వేరే పార్టీలో ఉన్నప్పుడు కూడా, అధికార పార్టీ సరి ఉన్నప్పటికీ కూడా కొన్ని సందర్భాల్లో అక్కడ తప్పు జరిగిన ప్రతిసారి కూడా ప్రశ్నించే తత్వం ఉన్నది. ఖచ్చితంగా mallanna గారు ప్రభుత్వంలో ఉన్నప్పటికీ కూడా ఏదైనా సమస్య ఉంటే మాత్రం నిరుద్యోగుల తరపున ఖచ్చితంగా పోరాడతారని నమ్మకం అయితే మాకు ఉన్నది.
సెకండ్ ప్రాధాన్యత ఓటుతోనే మన పల్లా రాజేశ్వర రెడ్డి గారు గెలిచారు. ఈసారి మొదటి ప్రాధాన్యత ఓటుతోనే Mallanna గారు గెలిచే అవకాశం ఉందంటారా?
ఈసారి అయితే తప్పకుండా ఉన్నది. గతంలో Mallanna గారు చేసినప్పుడు ఇండిపెండెంట్ అభ్యర్థి చేసిండే, అప్పుడు దాదాపు 90,000 పైచీలకు అన్నకి రావడం జరిగింది. మేమందరూ కూడా అప్పుడు కూడా మద్దతు తెలిపి ఉంటుంది. ఈసారి ఈ దాదాపు Congress పార్టీ అధికారంలో ఉంది, Congress మద్దతు ఉన్నది, అదేవిధంగా టీజేఎస్ మద్దతు ఉన్నది, ఇతర వామపక్ష పార్టీలు కూడా ఇవాళ మద్దతు తెలుపుతా ఉన్నారు. నిరుద్యోగులు కూడా పెద్ద ఎత్తున ఇవాళ మద్దతు తెలుపుతా ఉన్నారు. ఖచ్చితంగా మొదటి ప్రాధాన్యతతోటే Mallanna గారు గెలుస్తారని నమ్మకం అయితే మాకున్నది.
ఎంత మేరతో గెలవబోతా ఉన్నారు?
ఇక మెజార్టీ అనేది అయితే దాదాపు మొదటి ప్రాధాన్యతతోటే దాదాపు ఒక 50 నుంచి లక్ష రూపాయలు లక్ష మెజార్టీతో గెలుస్తారని నమ్మకం ఉంది.
నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అన్న. నా పేరు కిరణ్ అన్న.
ఎక్కడ మీది?
ఇక్కడ మల్లెపల్లి అన్న.
ఓకే, మీకు ఎమ్మెల్సీ ఓటు ఉందండి?
ఉందండి.
ఓకే, ఇప్పుడు బై ఎలక్షన్లో ఎమ్మెల్సీ బై ఎలక్షన్లో 52 మంది పోటీ చేస్తూ ఉన్నారు.
ఉమ్, ఉమ్,
ప్రధానంగా Teenmar Mallanna Congress పార్టీ నుండి, రాకేష్ రెడ్డి బీఆర్ఎస్ నుండి, బీజేపీ ప్రేమేందర్ రెడ్డి పోటీ చేస్తూ ఉన్నారు.
ఉమ్, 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 ఉమ్.
మీరు ఎమ్మెల్సీగా ఎవరుంటే బాగుంటుందని అనుకుంటున్నారు?
Teenmar Mallanna ఉంటేనే బాగుంటుంది అనుకుంటున్నాను.
తనే ఎందుకు అనుకుంటున్నారు?
గత 10 సంవత్సరాల నుంచి అంటే తెలంగాణ ఉద్యమ కాలం నుంచి తెలంగాణ పోరాట యోధునిగా తెలంగాణకు జరుగుతున్న అన్యాయాన్ని గత పాలనలో ప్రజలకు తెలియజేస్తూ అవగాహన కల్పిస్తూ మరియు గత 10 సంవత్సరాల్లో టీఆర్ఎస్ కాలం వల్ల ప్రజా సమస్యలపైన నిత్యం పోరాడుతూ జనం కోసానికి నిజం కోసానికి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ప్రజల సమస్యలను తీర్చడానికి కోసానికి అనునిత్యం పనిచేసింది కాబట్టి అతను ఉంటేనే మంచిగా ఉంటుందని మేము అనుకుంటున్నాం.
దాంతోపాటుగా తను అధికార పార్టీ నుండి పోటీ చేస్తూ ఉన్నారు కదా, మరి తను మీ సమస్యలపై చట్టసభల్లో మాట్లాడే అవకాశం ఉందంటారా?
teenmar Mallanna గారు పట్టాభద్రుల తరపున ఎమ్మెల్సీ శాసన మండలిలో ఎన్నిక కాబడుతుండు కాబట్టి అక్కడ ప్రజల నిత్యం పట్టాభద్రుల సమస్యలపైన ప్రశ్నించడానికి అవకాశం ఉంటుంది. దానితో పాటు అతను సామాజికవేత్త, ప్రజా సమస్యలపైన, నిరుద్యోగుల సమస్యలపైన, పెన్షనర్ల సమస్యలపైన, ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలపైన పూర్తి అవగాహన కలిగిన వ్యక్తి కాబట్టి ఆ సమస్యలను శాసన మండలిలో ఖచ్చితంగా ప్రశ్నిస్తాడని మాకు పూర్తి విశ్వాసం ఉంది అతని మీద.
గతంలో స్వల్ప మెజార్టీతో ఓడిపోవడం జరిగింది. ఈసారి మొదటి ప్రాధాన్యతతోటే ఓటుతోనే గెలిచే అవకాశం ఉందంటారా?
ఈసారి జరుగుతున్న ఎన్నికల్లో Teenmar Mallanna గారికి సమీప ప్రత్యర్థి ఎవరు కూడా కనపడతలేరు. గతసారి 2018లో జరిగిన ఎలక్షన్లో సమీప ప్రత్యర్థులు చాలా గట్టిగా ఉద్యమకారులు, సామాజిక సంస్కారవేత్తలు పోటీ చేయడం జరిగింది. ఈ సంవత్సరం పోటీ చేసే వ్యక్తులందరూ కూడా కార్పొరేట్ సంస్థల నుంచి పోటీ చేసే వ్యక్తులు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా Teenmar Mallanna గెలుస్తాడు.
నమస్తే అండి, మీ పేరు?
నమస్తే. ముడావత్ మంగ్యనాయక్, మల్లెపల్లి మండలం.
ఎక్కడండి మీది? మీకు ఎమ్మెల్సీ ఓటు ఉందా?
ఉంది.
ఇప్పుడు ప్రస్తుతం ఎమ్మెల్సీ బై ఎలక్షన్ నడుస్తూ ఉన్నది.
అవును,
ఎమ్మెల్సీగా ఎవరైతే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
నాకు తెలిసి అయితే Teenmar Mallanna అయితే బాగుంటుంది.
తనే ఎందుకు అనుకుంటున్నారు?
తనే అంటే ప్రభుత్వం మీద కొట్లాడే, నిరుద్యోగుల మీద పూర్తి అవగాహన, మండల్లో ఉంటే కొట్లాడతాడు, ప్రశ్నిస్తాడు.
ఇంతకుముందు కూడా నిరుద్యోగుల గురించి మాట్లాడిండు, సేవాభావం ఉంది, కరోనా కాలంలో కూడా చాలా మందికి సేవ అందించిండు కాబట్టి అతనైతేనే బాగుంటుందని అతనికి ఓటేయాలనుకుంటున్నాము.
ఓకే, సుమారు ఎంత మెజార్టీతో గెలవబోతున్నారు?
ఆయన మొదటి ప్రియారిటీతోనే ఒక 50,000 నుంచి 1,00,000 మెజార్టీ మీద గెలుస్తాడు.
ఓకే, అతను చట్టసభల్లో మాట్లాడే అవకాశం ఉందంటారా? నిరుద్యోగ అధికార పార్టీ నుండి పోటీ చేస్తూ ఉన్నారు కదా చట్టసభల్లో.
అవును, ఖచ్చితంగా మాట్లాడతాడు. ఆయన పార్టీ కాదు, నిరుద్యోగులు వాటి సమస్యల మీద ఏ పార్టీలో ఉన్నా మాట్లాడే మనిషి కాబట్టి ఖచ్చితంగా మాట్లాడతాడు.